టీవీ యూట్యూబ్ వ్యాపార మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం సంప్రదించండి ప్రపంచం అన్నారు కాబట్టి మనం కొంతసేపు పిల్లలు ఫ్యామిలీ గురించి పక్కన పెట్టి ప్రపంచం గురించి రైట్ సో వన్స్ అంటే జనరల్గా ఒక మీనంటే మీరు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి యూఆర్ డూయింగ్ సంథింగ్ కదా రైట్ నా కానీ బయట చాలా మంది చాలా చేస్తున్నారు మీ దగ్గరికే వచ్చి ఎందుకు నేర్చుకోవాలి ఐ డిన్ సెట్ దట్ నా దగ్గరనే బట్ ఐ చే టల్ ఈచ్ అండ్ ఎవ్రీ కంటెస్టెంట్ హు ఆర్ పార్టిసిపేటింగ్ హూ ఈస్ విల్లింగ్ టు కమ్ ఇన్ ప్రాజెక్ట్ ఇండస్ట్రీ టు పర్సీవ్ ది డ్రీమ్స్ యాజ్ అ సెలబ్రిటీ యాజ్ అ టాలెంట్ ఎనీథింగ్ చూస్ ఎ బెటర్ ప్లాట్ఫామ్ అది మీదే బెటర్ అని ఎలా అనుకోవాలి నేను నాదే బెటర్ అని అనలేదు నేను ఎలా అంటానంటే చూస్ చూ చూస్ చేసినప్పుడు తెలిసిపోతుంది ఎవరు బెటర్ మన గురించి మనం సెల్ఫ్ డబ్బా ఎప్పుడు నేను ఒక్కటే అంటాను ఐ డోంట్ వాంట్ సీ ఎనీథింగ్ కమ్ అండ్ సీ ఓకే వచ్చి చూడండి బట్ మీ దగ్గర సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఉంటుందా డెఫినెట్లీ డెఫినెట్లీ బికాస్ జీబీటీస్ అ ప్లాట్ఫామ్ వేర్ డెఫినెట్లీ ఫస్ట్ సేఫ్టీ కమ్ ఫస్ట్ అండ్ యూఆర్ వెరీ సెక్యూర్ బికాస్ ఏంటి అంటే ఇలాంటి వాటిల్లో నాకు తెలిసినంత వరకు వన్స్ ఏంటంటే విన్ అయిన ఐ మీన్ అంటే మీ దగ్గర వరకు ట్రైనింగ్ తీసుకోవడం వరకు ఓకే బట్ వన్స్ అక్కడ వరకు వెళ్ళిన తర్వాత ఆ సెటినీస్కి వెళ్ళిన తర్వాత స్పాన్సర్స్ దగ్గర నుంచి డెఫినెట్గా కమిట్మెంట్స్ అనేవి అడుగుతారు అని చెప్పి నాకు తెలిసింది So, what about your sponsors? See, we cannot blame sponsors, mm -hmm. we cannot blame any industries. Okay. Whatever it is coming to you, all it's what is you. Mm -hmm. What is coming to you, what is not coming to you, it's all your call. When you are properly enough with your decisions, no one will come and talk to you anything. అందుకే ఎవరిని పాయింట్అవుట్ చేయడం వద్దు నేను ఒకటేమంటానంటే వెన్ యూర్ పర్ఫెక్ట్ నో వన్ కమ్ వెన్ యూర్ నాట్ పర్ఫెక్ట్ ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ కమ్ సో డెఫినెట్లీ నేను నాకు ఈ క్వశ్చన్ మీరు ఒకటి అడిగితే నో వన్ లైక్ యూ నో ఐ కెనాట్ సే వీలు అడుగుతారు నాతో జరగనప్పుడు నేను జరిగాయి అని అంటాను నేను ఒకటేమంటాను మీరు అంటే నా నేను నార్మల్గా అడుగుతున్నాను ఇప్పటివరకు మీరు ఇక్కడి వరకు వచ్చారంటే మీకు ఏమీ జరగలేదు అంటే లైక్ మీరేం వినకుండానే ఇక్కడి వరకు వచ్చారా వినడం చాలా వింటాం నువ్వు తీసుకుంటావో తీసుకోవా నీ డిసిషన్ వినడే నేను చాలా వింటాను నేను తీసు నుంచి వింటారు బిగినింగ్ నుంచే వింటారా బిగినింగ్ నుంచి అంటే సి బిగినింగ్ నుంచి రావచ్చు సక్సెస్ లెవెల్ తర్వాత కూడా రావచ్చు అలా కాదు డైరెక్ట్గా అడిగేసేస్తారా మిమ్మల్ని అంటే ఇలా ఎలా ఎలా ఉంటుంది అంటే ఆ అప్రోచ్ ఎలా ఉంటుంది చెప్పాను కదా నాకు అట్లాంటి అప్రోచ్ రాలేదు మీరు ఇప్పుడు అన్నారు వస్తూ కాల్ సైడ్ కాల్స్ నుంచి వింటూ ఉంటాం హౌ యూ టేక్ దట్ ఈజ్ ఇంపార్టెంట్ అది నువ్వు సీరియస్గా తీసుకుంటావా స్మైల్ ఇస్తావా లేకపోతే ఎండప్ చేస్తావా అది నీకు ఫ్రెండ్లీ కాల్ అవచ్చేట్లనూ రావచ్చు సో ఇట్స్ ఆల్ అబౌట్ యూ అంతే నువ్వు ఎలా తీసుకుంటావు అనేది ఇంపార్టెంట్ అలా కాదు నేనేమంటున్నానంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా రావాలి ఇందులోకి అనుకున్నప్పుడు వాళ్ళకంటూ ఒక ధైర్యం ఉండాలి కదా జనరల్గా ఏంటంటే ఒక మూవీ ఆర్టిస్ట్ని నేను ఇంటర్వ్యూకి పిలిచాను అనుకోండి కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు ఏం చెప్తారంటే మాకేమీ జరగలేదు అని చెప్పి చెప్తారు కొంతమంది ఏంటంటే లేదు మేము ఫేస్ చేశాము అంటారు కొంతమంది ఏంటంటే మేము కాంప్రమైజ్ అవ్వలేదు మేము నో చెప్పాము ఆఫర్ వస్తే వచ్చింది లేకపోతే లేదు అని చెప్పి ఇక్కడ మీ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మీరు గ్లోబల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీని ప్రతిసారి క్యారీ చేసుకోవడం కుదరదు స్టార్టింగ్ వచ్చారు తర్వాత రాలేదు స్టార్టింగ్లో అంతేగాని ఎవ్రీ టైం కుదరదు సో అక్కడి దాకా వెళ్ళిన తర్వాత మీరు ఒక ఒక సింగిల్ లేడీ అక్కడ వరకు వచ్చిన తర్వాత ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకోవాలి అని చెప్పి చూసేవాళ్ళు ఉంటారు కదా సో అలా అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళు మీ దగ్గర అంటే తీసుకోవడానికి ట్రై చేసిన వాళ్ళు ఉన్నారా ఇప్పుడు మీ సెలబ్రిటీస్ చెప్పినట్టే నేను అంటాను కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటే నేను నో చెప్పాను నో అని ఉంటే ఏ ఫీల్ అను కదా ఎవ్రీ ఫీల్డ్లో ఉంటారు అలా అందుకే నేను సింపుల్ వాళ్ళు ఏం చెప్పాను ప్రతి ఫీల్డ్లో మనకి ఇట్లాంటి కాల్స్ వస్తాయి హౌ యూర్ టేకింగ్ ఈజ్ మోర్ ఇంపార్టెంట్ కొంతమంది ఇప్పుడు మీరు అన్న రౌండ్ మాకు చాలా వచ్చాయి మేము నో చెప్పాము కొంతమంది వచ్చినాయి మేము లేదు మాకు రాకపోయినా సరే ఇవన్నీ స్టేట్మెంట్స్ ఈజ్ నాన్ సార్ ఓన్లీ సింపుల్ వే ఇఫ్ యూఆర్ విల్లింగ్ టు యాక్సెప్ట్ ఇట్ ఎస్ ఇఫ్ యూర్ విల్లింగ్ టు నాట్ యాక్సెప్ట్ ఇస్ నో సో ఎవ్రీథింగ్ ఈజ్ లైక్ హౌ యూ టేకింగ్ ఇట్ ఏదైనా తీసుకునే దాన్ని బట్టే మీ మీద ఉంటుంది ఇఫ్ యూ కమిట్ అన్ అంటే వాళ్ళు చెప్పిన దానికి యాక్సెప్ట్ చేయకపోతే ముందు ముందు అక్కడ నుంచి వాళ్ళు గ్రోత్ అనేది ఉండదు అని కూడా చెప్తారు కదా అది ఐ డోంట్ బిలీవ్ సో ఇంకోటి ఏంటంటే నాకు ఐడియా లేదు దీని గురించి అయితే నాకు దీని గురించి అయితే ఐడియా లేదు ఇంకోటి గ్రోత్ అంటే ఎవరైందండి మన గ్రోత్ కోసం డిసైడ్ చేసేది మనది మనం చేసుకుంటాం అది లేకపోతే ఇంకోటి ఇంకోటి లేకపోతే అదే కావాలని బతుకుతే అక్కడ ఎన్నో వస్తాయి అని దాటుకుని వెళ్ళాల్సి వస్తుంది యూ నీట్ హ్యావ్ మల్టిపుల్ ఛాయిస్ ఇన్ యువర్ లైఫ్ ఓకే నెవర్ డిపెండ్ ఆన్ వన్ ఫైవ్ గోల్స్ పెట్టుకో అందరు పది పెద్దవాళ్ళు అంటారు పది రాళ్ళు అయ్యి ఒక్క రాయి పడుతుంది నేను అది కూడా పది అంత ఓపిక లేదు ఇప్పుడు పది రాలే అలా అన్నంత సీనే లేదు ఎందుకంటే మా చేతి కూడా యాక్సెప్ట్ చేయదు ఫైవ్ ఈయన ఫైవ్ ఐదు రాళ్ళు వేయండి ఒక్కటి పడ్డదా ఒకటే పడ్డది నాకు ఈ మూడొద్దని అనకు ఈసనకి ఇది ఒక్కటే అయింది మళ్ళీ టైం ట్రై చేయ మళ్ళీ ఇంకో దాంట్లో పడుతుంది ఐ గోయింగ్ దట్ వే మై షెడ్యూల్ షెడ్యూల్స్ లైక్ ఇప్పుడు మీరు అన్నారు పిల్లలు మిస్ అయిపోతున్నారు నేను అసలు నిజంగా చెప్పాలి చాలా మిస్ అవుతారు నాకు బట్ నేను ఒక మూమెంట్ ఎట్లా ఆలోచిస్తున్నా అంటే కోవిడ్లో నేను ఏం ఫేస్ చేశానో ఆ పెయిన్ నాకు తెలుసు అది పిల్లలు కూడా అర్థం చేసుకున్నాను ది అండర్స్టాండ్ మీ నో మమ్మీ ఫోకస్ మొత్తం కూడా ఫోకస్ మొత్తం కూడా కోవిడ్ మీదే ఉంది ఎందుకంటే అప్పుడు మీరు హెల్ హెల్త్ టైప్ ఆఫ్ ఎల్ లైఫ్ టైంలో ఇప్పుడు నేను ఎలా అంటే మళ్ళీ ఇప్పుడు ఏ కోవిడ్ వస్తుంది రాదు మీరు గ్యారంటీ నో ప్రపంచమే మూసుకుపోయింది కదా మళ్ళీ లైఫ్లో అలాంటిది వస్తుందో రాదో గ్యారంటీ ఇవ్వగలుగుతామా డబ్బులు ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా అమ్మలేని పరిస్థితికి వచ్చేస్తారు కొంతమంది సో ఏ సిచువేషన్ ఎలా వస్తుందో ఎవరు తెలియదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రీసెంట్లీ పూణే వాటర్ ఫాల్స్ ఫ్యామిలీ ఫ్యామిలీ కొట్టుకుపోయింది ఏది ఎట్లా ఏ ఎటువంటి వేలో మన దగ్గరికి వస్తుందో మనం ఎప్పుడు రాసుకోవాలి మనం యాక్సెప్ట్ చేయాలి ఎందుకంటే ఆర్ నాట్ పర్మనెంట్ హియర్ ఉన్న టైంలో నేను వాళ్ళకి ఇప్పుడు కొంతసేపు మమ్మీతో టైం మిస్ అయిపోతున్నామో అనిపిస్తుంది ఒక మూమెంట్ ఏం చేయకుండానే సంథింగ్ ఈజ్ హ్యాపీ కొంతసేపు తర్వాత ఏం చేసింది మాకు లైఫ్లో ఐ డోంట్ వాన్ మై కిడ్స్ టు నేను ఏం లేకుండా ఒకరి మూడు చేసి ఆపే పరిస్థితి నాకు సో ఐ థింక్ ఇప్పుడు నేను స్పెండ్ చేయట్లేదు వాళ్ళకి ప్రాపర్ లైఫ్ ఇచ్చినాక ఐ విల్ గి హోల్ ఇయర్ ఫర్ హెమ్ ఇప్పుడు ఈ మూమెంట్ మిస్ అవుతున్నా నేను అది ఎట్లయినా రికవర్ చేసుకుంటాను కానీ ఈయనే ప్రాపర్ వే ఎస్ దిస్ ఈజ్ మై థింగ్ రేపు ఈ మమ్మీది కావాలంటే నేను ఆలోచించవద్దు ఇప్పటివరకు కూడా ఎంత టైట్స్లో ఉన్నా నేను ఇప్పుడు అట్లా ఆలోచించలే వాళ్ళు ఏదైనా ఇట్లా చేయి చూపిస్తే నేను తెచ్చి పెట్టాను ఇంట్లో అది అలానే ఉండాలి అంటే ఐ నీట్ వర్క్ హార్డ్ ఐ డోంట్ నో హౌ మెనీ ఇయర్స్ ఐ విల్ డూ దేస్ ఆర్ ఇంట్లో టర్న్ అవుతావు టిల్ మై లైఫ్ ఈజ్ డర్ ఐ వాంట్ అచీవ్ ఐ విల్ వర్క్